Hi guys, welcome back to my channel VR vlogs and kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి tasty tasty Hyderabadi style mutton ka dum gosht అనమాట. ఇది రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఎలా చేసుకోవాలనేది మీకు ఈరోజు చూపిస్తాను. ప్రాసెస్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది, బట్ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది అంతే. సో వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్లీ 1 kg mutton తీసుకొని బాగా వాష్ చేసుకొని కుక్కర్లోకి యాడ్ చేసుకున్నాక ఇందులోకి 1 టీ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఇందులోకి ఒక టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్నాక వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి ఒకసారి. సో ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ పైన పెట్టుకొని కుక్ చేసుకుందాం. సో ఇలా కుక్ చేయడం వల్ల మటన్ అనేది మంచిగా ఉడికిపోతుందండి ముందే. సో మాడుతుందనే భయం ఉండదన్నమాట. సో ఇలా ఇప్పుడు గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాం. మిక్సర్ జార్లోకి ఒక 10 బాదం, ఒక 10-12 క్యాషు, అలాగే ఒక 3 యాలకులు, వీటితో పాటు ఒక 5-6 లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, 3 ఇంచుల ఎండు కొబ్బరి చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని అందులోకి తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. సో చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకొని మటన్ ఉడుకుతుందండి ఈ గ్యాప్లో. సో చూద్దాం, నాకైతే పర్ఫెక్ట్గా ఉడికింది. ఒకవేళ ఉడకకపోతే కొంచెం నార్మల్గా ఉడికితే మనకి నార్మల్గా దమ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. సో ఇప్పుడు దీనిని మనం ఒక మందపాటి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. వాటర్తో పాటే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. సో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా గరిటెతో కలుపుకొని కొంచెం చల్లార్చుకున్నాక ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ని కొంచెం క్రష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. వీటి వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి కర్రీకి. సో తర్వాత ఇందులోకి మనకి ఒక 1 టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేసుకుందాం. తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కాజు పేస్ట్ అంతా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 1 టీ స్పూన్ ధనియా పొడి వేసుకోవాలి. అలాగే ఇందులోనే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. మనం ముందే 1 టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాం, అది ఇది బ్యాలెన్స్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత కారం వేసుకున్న తర్వాత 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వీటితో పాటు ఒక 3 పచ్చిమిర్చిని చీల్చుకొని యాడ్ చేసుకోవాలి. కొన్ని కొత్తిమీర ఆకులు, కొన్ని పుదీనా ఆకులు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సో ఇవి బాగా కలిసేలాగా కలుపుకుందామండి. నెయ్యి అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. ఒకవేళ ఎవరికైనా నెయ్యి నచ్చకపోతే దాని ప్లేస్లో ఎక్స్ట్రా ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఇలా యాడ్ చేసుకున్నాక ఈ మిశ్రమాన్ని అంతటిని ఒక 2 గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. 2 గంటల పాటు బాగా మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. సో 2 గంటల తర్వాత సో దీనికి మనము నార్మల్గా సిల్వర్ ఫాయిల్ ఉంటే దాంతో దమ్ చేసుకోవచ్చు. ఒకవేళ అది లేదంటే ఇలా గోధుమ పిండితో దమ్ చేసుకుంటే సరిపోతుందండి. సో అలా మూత పెట్టేసుకున్న తర్వాత బయటకు వచ్చిన ఎక్సెస్ పిండినంతా ఇలా రిటర్న్లో ఫోల్డ్ చేసుకోవాలి. సో ఇలా చేసుకున్న తర్వాత పొయ్యి పైన ఒక మందపాటి పాత ప్యాన్ని పెట్టుకొని 10 నిమిషాలు ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మనం మటన్ వేసుకున్న గిన్నెని ఆ హీట్ చేసుకున్న ప్యాన్ పైన పెట్టుకొని 15 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత 15 నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. తర్వాత మనకు మటన్ కా దమ్ గోస్ట్ అనేది రెడీ అయిపోతుంది. నాకైతే టేస్టీ టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ ఫీడ్బ్యాక్ నాకు కూడా షేర్ చేయండి.